పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరైతే అబ్రహాములాగా చూడని దేవుణ్ణి నమ్ముతారో, ఆయన ఉన్నాడని నమ్ముతారో, ఆయన అబ్రహామును ఏ విధంగా ఆశీర్వదించాడో అలా నమ్మిన వారిని కూడా దేవుడు అదే మాదిరిగా ఆశీర్వదిస్తాడు. విశ్వాసులే ఆశీర్వదించబడతారు తప్ప అవిశ్వాసులు ఆశీర్వదించబడలేరు. కాబట్టి విశ్వాసం ఉంచండి, ఆశీర్వదించబడండి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.